Hello guys, welcome to Nani Life Reels. ఇప్పుడైతే కోల్కతాలో ఉన్న జువాలజికల్ గార్డెన్ అల్లిపురి అనే ఒక పార్క్ అయితే, జూ పార్క్ అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఎంత పెద్ద సిటీలో ఒక పా ఒకటే జూ ఉండడం వల్ల క్రౌడ్ ఎంత అంటే విపరీతంగా ఉన్నారనమాట. క్రౌడ్ అయితే ఇక్కడ చూస్తున్నాను చూడు, లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్లోనూ కూడా అంతమంది ఉన్నారు క్రౌడ్. ఇంకా టికెట్ కౌంటర్ దగ్గర అయితే కొట్టేసుకున్నారు. ఏదో అప్పుడు బ్లాక్ టికెట్ల కోసం కొట్టుకునేవారు కదా మూవీస్ కోసం, అలాగనమాట. ఇప్పుడైతే ఎంటర్ అయిపోతాం. ఎంటర్ అయిపోయిన వెంటనే ఇక్కడ మనకి ఎంట్రన్స్లో ఒక మ్యాప్ ఇస్తారనమాట. మ్యాప్ ఏంటంటే ఏ ఏవి యానిమల్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అన్నీ చూసుకుని మనం ఏది ఫస్ట్ చూడాలనుకుంటే ఏది క్రౌడ్ ఎక్కువ ఉందో అది చూసుకుంటే వెళ్ళిపోవడం అనమాట. ఇప్పుడైతే మేము ఇక్కడ వెళ్ళాం. ఫస్ట్ అయితే మాకు డక్స్ ఇవన్నీ కనిపించాయి, తర్వాత ఫాక్సెస్ అవి కనిపించాయి. కాకపోతే అవన్నీ పెద్దగా నార్మల్ చూసేవి కదండి. ఇక్కడ ఇప్పుడు వస్తే ఇక్కడ చింపాంజీ అయితే కనిపించాయి అనమాట. చింపాంజీలు అయితే ఇక్కడ మూడు ఉన్నాయన్నమాట. మూడు ఉన్నాయి, మంచి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాయి అవి. ఏంటంటే కొన్ని కొన్ని పడుకుంటూ పోయి మనుషులు వచ్చినా పిలిచిన పలక ఇవి అయితే అలా కాదు, మనం ఏదైనా పిలుస్తుంటే అవి చూడండి వచ్చి ఎలా చేస్తున్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ స్నాక్స్ తింటున్నాయి. ఆ మూడు చూసారా, చెడు వినకు చెడు చూడకు చెడు మాట్లాడుకున్నట్టు ఉన్నాయన్నమాట మూడు. ఆ మూడు చింపాంజీలు కొంచెం సేపు అయితే ఎంటర్టైన్మెంట్ చేసాయి అనమాట. చూడండి చిన్నపిల్లలకి అది ఎలా చూపిస్తున్నారు అందరూ చూపిస్తున్నారు. ఇప్పుడైతే నెక్స్ట్ జీబ్రా అయితే వచ్చింది. పక్కన జీబ్రాలు ఉన్నాయి. జీబ్రాలు కూడా ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి ప్రజెంట్. జీబ్రాస్ కూడా అవి లాంగ్ వెళ్ళిపోయి చూడండి దగ్గరకు వచ్చినాయి చూపిస్తున్నా చూడండి. ఒక్కదాన్ని ఇటు సైడ్ సెపరేట్ పెట్టారు, ఎందుకంటే ఇది మేబీ ప్రెగ్నెన్సీతో ఉందనుకుంటా, అందుకోసం దీన్ని అంగా సెపరేట్ పెట్టారు. మిగతా త్రీ వాటిని అటు సైడ్ పెట్టారు అనమాట జీబ్రాస్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది ఒకటి, ఇదైతే ఒకటే ఉంది. కాకపోతే చాలా లాంగ్లో ఉండడం వల్ల చేసా జూమ్ చేశాను, బట్ అవ్వట్లే. అక్కడ చూడండి ఇక్కడ ఒకటి ఉంది, అటు సైడ్ ఒకటి ఉంది అనమాట. పెద్ద లైక్ దాన్ని ఏమంటారు, దాని పేరు తర్వాత ఇది చూడండి, ఇదంటే ఊసరవెల్లి, రంగులు మారుస్తూ ఉంటాయి అంటారు కదా, అదనమాట ఊసరవెల్లి. ఆ పైన చూడండి ఒకటి కలర్స్ కూడా చేంజ్ అవుతుంటుంది అలాగా. అందుకే మనుషులను అంటారు ఊసరవెల్లి రంగులు మార్చుతున్నావు అంటారు కదా. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనం ఆస్ట్రిచ్ దగ్గరకు అయితే ఇప్పుడు ఆస్ట్రిచ్ దగ్గర అయితే చూడండి, ఇక్కడ ఆస్ట్రిచెస్ కూడా లాంగ్లో ఉన్నాయి. ఒకటి మాత్రం మన దగ్గరికి అయితే వచ్చిందనమాట. ఇదిగో ఇది ఒక్కటి మాత్రం మన దగ్గరికి వచ్చి మిగతావంతా లాంగ్ లోపలికి వెళ్ళిపోయాయి అనమాట. ఇప్పుడు ప్రజెంట్ లంచ్ టైం అనుకుంటా, లంచ్ చేస్తారు వాటికి, అందువల్ల ఇంకా ఇది ఒక్కటే మన దగ్గర అలా రోమింగ్ చేస్తూ ఉంటుంది, అలాగా తిరుగుతూ ఉంటుంది అనమాట ఆస్ట్రిచ్. కాకపోతే అది సైలెంట్ ఉంది, ఏం సౌండ్స్ కూడా చేయట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది చూడండి, ఇది సైలెంట్గా ఉంది. ఇది ఒక పీజియన్ లాగా ఉంది, కాకపోతే దానికి ఒక సైడ్కి అలా ఉండిపోయింది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు హలో బంటే అరే బంటి, బంటిగాడు వచ్చాడు అనమాట. మన బంటిగాడు ఒకడు చూడండి అక్కడ ఈవెంట్స్ చేస్తున్నాడు, పైన దొర్లుతున్నాడు అనమాట ఒకడు. ఇంకోటి కిందన ఉన్నాడు అనమాట. ఇదిగో వస్తున్నాడు బంటి. అరే బంటి, అందరూ బంటి బంటి అది ట్రోల్ ఎక్కువైపోయింది కదా. అది చూడండి, నేను అరే బంటి అరే బంటి అని అక్కడ రెండు ఉన్నారు బంటి గారులు అయితే. మరి ఒకడైతే దొరుకుతున్నాడు ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మనం డీర్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ డీర్స్ కూడా అన్నీ రోమింగ్ చేయట్లేదు, జస్ట్ అలా రో దో పడుకున్నాయి అనమాట ప్రజెంట్ అయితే. ఈ డీర్స్ ఇవన్నీ ఎక్కడ చూస్తే అక్కడ కామన్గా చూస్తాం, మనం ప్రతి జూలో చేస్తాం చూస్తున్నాం. మా వైజాగ్లో అయితే మరి ఇంకా పెద్దది, కాకపోతే ఇక్కడ కొంచెం ప్లేస్ వల్ల కొంచెం దగ్గరగా చూస్తున్నాం అనమాట అన్నీ. ఇవన్నీ చూడండి డీర్స్ ఇవన్నీ. మన వైజాగ్లో అయితే చాలా పెద్ద జూ అనమాట. ఒకదాని నుంచి ఒకటి వెళ్ళడం చాలా ప్లేస్ పడుతుంది. ఇక్కడంటే అంత లేదు, చిన్న జూ అనమాట ఇది. మరి పెద్ద లెంత్ లేదు, ఏం లేదు జూ కూడా. చూడండి ఇవన్నీ డేర్స్ ఇవన్నీ పడుకున్నాయి అన్నమాట ప్రజెంట్ అయితే. ఇది చూడండి దాని కమ్ములు ఎంత ఉన్నాయో ఒకదాన్ని. అదంతా పిల్లలు అనుకుంటా, అది ఒకటే పెద్దది. ఇక్కడ జనాలు ఏంటంటే ఎంత ఎక్కువ వస్తున్నారంటే మ్యాక్సిమం ఇక్కడ ఈ సిటీలో ఒకటే ఉండడం వల్ల అనుకుంటాం ఫుల్ క్రౌడ్ ఉంది. నెక్స్ట్ ఇప్పుడైతే మనకి బాగా కొంచెం తిరిగాం కదా, ఇప్పుడు మనకి స్నాక్స్ ఏదో కదా ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఇవన్నీ టెన్ రూపీస్ అనమాట, తక్కువ బడ్జెట్ అనమాట, లో బడ్జెట్లో ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మనం మా ఫ్రెండ్స్ అందరం కలిపి ఇప్పుడు ఐస్ క్రీమ్ తినేసి నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి ఇక్కడ డక్స్ వచ్చాయి అనమాట. ఇక్కడ డక్లు ఇవన్నీ అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డక్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇవన్నీ డక్స్ చూసుకొని నెక్స్ట్ ఇంకా స్టార్ట్గా ఫాస్ట్గా ఫినిష్ చేసేస్తాం. ఇంకా ఎండ కూడా కొంచెం ఎక్కువ ఉంది. క్రోకోడైల్ అనమాట చూడండి, అవి చ పడిన శవాల్లో ఉన్నాయన్నమాట. కానీ అవి ఎక్కడ మూమెంట్ వేయట్లేదు, జస్ట్ అలా నోరు చాపేసి ఇంకా అలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకా అలా వెళ్తే different different types of deers ఉంటాయి కదండి, ఆ డీర్స్ ఇవన్నీ అనమాట. ఇప్పుడు ఆ డీర్స్ అన్నీ యాక్టివ్గా లేవు ప్రజెంట్, చలికాలం వల్ల ఏంటో కానీ మరి పడుకొని ఉంటున్నాయి, లేదంటే దూరంగా మాత్రమే తిరుగుతున్నాయి అనమాట. ఇది చూడండి ఒకటి మాత్రం అలా ఆకులు ఏదో ఏరుకొని తింటున్నది. ఈ కోల్కతా అంతా ఎలాగ ఉన్నారంటే జనం విపరీతంగా వచ్చేస్తున్నారు. ఎలా ఇంక సండే ఒకటి బయటకి ఎక్కడికైనా వెళ్ళడానికి ఇక్కడ చూడడానికి ఏముందంటే జూ. ఇంక ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది వాళ్ళకి, నీట్గా పిక్నిక్ స్పాట్ లాగా ఉందన్నమాట అందరికీ. పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి బయటకు వచ్చి రిలీఫ్ ఉంటుంది, కొంచెం నేచర్లో తిరిగినట్టు కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళంతా ఇంకా బయటకు వచ్చేసి ఇంకా అలా ఈవినింగ్ వరకు. ఇప్పుడైతే మనం అనకొండ ఇంకా స్నేక్స్ చూడడానికి అయితే వచ్చాము. ఇక్కడ క్రౌడ్ కూడా అలాగే ఉంది, బట్ వీడియో తీయడం చాలా ఇబ్బంది పడ్డాను. బట్ మీకు అందరికీ చూపించాలి కాబట్టి ఏదో విధంగా స్టార్ట్ చేశాను అనమాట. చూడండి ఇక్కడ అనకొండ మనం స్టార్టింగ్లో చూడండి, ఇది పైకి వాటర్ నుంచి అయితే పైకి రావడానికి ట్రై చేస్తుంది అనమాట. అలా తిరుగుతూనే ఉన్నాయి, పర్వాలేదు. కొన్ని కొన్ని నైట్ టైం తిరుగుతాయంటే, కొన్ని ఇప్పుడు డే టైం తిరిగేవి మాత్రమే అలా చూసేవాళ్ళం. మిగతావన్నీ పడుకొని ఉన్నాయి, ఏ మూమెంట్ లేకుండా ఉండిపోయాయి అనమాట. ఇది మాత్రం ఇంకా అలా చేస్తుంది చూడండి, అందులో ఎన్ని ఉన్నాయో. ఇవి ఇవి ఉడుములు అంటారు కదా, ఉడుము పట్టు అంటారు కదా, ఆ ఉడుములు అనమాట ఇవి. అప్పుడు పూర్వం దొంగతనాలు చేసేటప్పుడు ఉడుముకి తాడు కట్టి గోడకేసేవారు అనమాట, దాని ద్వారా ఎక్కేవారు. అదనమాట ఉడుము. ఇది ఊసరవెల్లి. నెక్స్ట్ ఇది చూడండి పాములు, ఈ డిఫరెంట్ డిఫరెంట్ పాములు అనమాట ఇవన్నీ. స్నేక్స్ చూడండి, anaconda, python, black cobra, white cobra, అలా చాలా అన్ని వెరైటీల పాములు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇది చూడండి కొండ చిలువ, మింగితే ఇంక అంతే మరి. ఇవన్నిటిని బాగా మెయింటైన్ చేస్తున్నారు. కానీ మెయిన్గా ఏంటంటే వాటి ఫుడ్ వేసే టైంలో అది ఎలా చేస్తున్నారు చూడండి. ఇక్కడ జనం క్రౌడ్ అంతా ఆఫ్టర్నూన్ టైం అన్నమాట. ఈ టైం వల్ల చూడండి అందరు లంచ్ ఇవన్నీ తీసుకొచ్చుకొని స్నాక్స్ అన్ని తెచ్చి అంత ఫ్యామిలీ లాగా చూడండి ఒక పిక్నిక్ స్పాట్స్ వచ్చినట్టు వచ్చి జనాలు అంతా క్రౌడ్, అంత క్రౌడ్ ఉంది. క్రౌడ్ ఉండి బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు కూడా, కిడ్స్తో ఎక్కువ మంది వచ్చారనమాట అందరు చూడండి. నెక్స్ట్ అయితే మన చిరుత, చిరుత యాక్టివ్గా లేదు, పడుకొని ఉంది. అందరూ తెగ పిలిచేవారు కానీ అది అసలు రెస్పాండ్ అవ్వట్లేదమ్మా. ఇక్కడ త్రీ టైప్స్ ఆఫ్ చిరుత, బెంగాల్ టైగర్, వైట్ టైగర్. ఇవి ఎంత పిలిచినా రెస్పాండ్ అవ్వట్లేదు. కేజెస్ కూడా చాలా చిన్నగా ఉండడం వల్ల లోపటే పడుకొని ఉంటున్నాయి అనమాట ఇవంటే. ఇప్పుడు చూడండి, ఒక క్యాట్ని కూడా కేజీలో పెట్టారనమాట. ఇంకా జనాలకి చూపించడానికి ఒక క్యాట్ బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఉన్న క్యాట్ ఎలా చూస్తుందో చూడండి అది. నెక్స్ట్ ఈ టైగర్ వచ్చి పడుకొని ఉంది. ఏ బాబు లెగు లెగైనా లెగవట్లేదు, అది అసలు రెస్పాండ్ అవ్వలేదు. అది మేబీ నైట్ టైం తిరుగుతూ ఉంటాం అనమాట. నైట్ టైం నార్మల్గా అడవుల్లో అది రోమింగ్ చేస్తూ ఉండడం వల్ల అవి అలవాటు అయిపోయి కొన్ని డే టైంలో పడుకొని ఉంటాయి అలాగా. దానికి తోడు ఇప్పుడు అట్మాస్ఫియర్ కూడా చలిగా ఉంది కదా, దానికి ఇంకా అలా పడుకొని ఉంటున్నాయి అనమాట అవి. ఇవి చూడండి ఇప్పుడు డక్స్ అన్న డక్స్ మాత్రం అవి వాటర్లో ఆడుకుంటూ ఉంటాయి, అలా బయటకు వచ్చి మేత మేస్తున్నాయి అనమాట. అలాగా డక్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డక్స్ కూడా ఉన్నాయి. అందులో ఉందో స్టార్టింగ్లో ఒకటి చూపించాను, ఇవి ఒకటి. ఇప్పుడు చూడండి నీటి ఏనుగు అనమాట. అది నీటిలో ములగడం, బయటికి రావడం, లోపలికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ దొర్లేయడం, మళ్ళీ పైకి రావడం. ఇది ఒకటి మాత్రం కొంచెం ఎంటర్టైన్మెంట్ చేసేది అనమాట. ఎలాగైతే వాటర్లోనే ఉండాలి కాబట్టి ఇప్పుడు వాటర్. ఇప్పుడు నెమలి, నెమలి ఏముంది చూడండి, నెమలి పింఛం విప్పింది అనమాట. చూ ఇది వైట్ కలర్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ. దానికి వచ్చే పింఛం అని చూడండి. నార్మల్గా మనకు నెమలి అనగా బుక్స్లో ఇవన్నీ పెట్టుకుంటే నెమలి ఈకలు ఇవన్నీ చూడండి గ్రీన్ కలర్లో ఉండి ఉంటాయి. ఇది కాకపోతే ఇది వైట్ కలర్, డిఫరెంట్ కలర్ అనమాట. ఇంకోటి ఉంది అది ఎప్పుడు ఇది ఒకటి మాత్రం అలా ఇంపి కొంచెం అలా స్లో మోషన్లో తిప్పుతుంది, చుట్టూ తిరుగుతుంది అనమాట. అది అవి నార్మల్గా ఏదైనా ఆనందం సమయంలో, వర్షం టైంలో, అలాంటి టైంలో మాత్రం అవి ఓపెన్ చేస్తున్నాయి. కానీ ఇది చూడండి, ఇంత సమ్మర్లో కూడా ఓపెన్ చేస్తే అలా చూపింది. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, లయన్, అడవికి రాజు, రాజు అయితే వచ్చారనమాట. ఇప్పుడు అగో చూడండి, ఇద్దరు రెండు ఆడుతున్నాయి అనమాట. ఓ మేలు ఫీమేల్ అనమాట. అవి రెండు మాత్రం బయటకు వస్తున్నాయి, ఆడుతున్నాయి, మళ్ళీ లోపలికి వెళ్తున్నాయి. అది చూడండి, ఒకదాని వెనకాల అవన్నీ ఫాలో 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 అన్నట్టు ఆ లేడీ దాని వెనకాల బాయ్ వెళ్తున్నాడు అనమాట. అలా రెండు కొంచెం ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాయి జనాలు. దానికి తోడు అది గాండ్రిస్తుంది. ఆ గాండ్రించడంగానే జనాలు కూడా గట్టిగా అరుస్తున్నారు అనమాట. దాని గాండ్రింపు ఎంత సౌండ్ వస్తుందంటే అంత సౌండ్ వస్తుంది, గట్టి గట్టిగా వస్తుంది. అది మేల్ అరవట్లేదు కానీ మేల్ అరుస్తుంది, ఫీమేల్ అరవట్లేదు అనమాట. మేల్ మాత్రం గట్టి గట్టిగా గాండ్రిస్తుంది. మనం ఇప్పుడైతే ఎలిఫెంట్ దగ్గరకు వచ్చామన్నమాట. ఎలిఫెంట్ చూడండి, అది గడ్డి పీక్కుంటుంది అనమాట. గడ్డి పీక్కొని దానికి ఉన్న మట్టిని అంతా దులుపుకొని తింటుంది అనమాట. అది ఎలిఫెంట్స్ అయితే టూ ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయి. ఒక ఎలిఫెంట్ ఇక్కడ ఉంది, ఇంకో ఎలిఫెంట్ అటు సైడ్ ఉందన్నమాట. అది ఇప్పుడు వరకు ఇక్కడే ఉండేది, బట్ అది అటు సైడ్ వెళ్ళిపోయింది. మనం వీడియో తీసే టైంకి ఎలిఫెంట్ అయితే ఇప్పుడు వెళ్ళిపోయింది. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీకు మరికొన్ని అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు అన్నీ కోల్కతాలో జరిగిన వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాం. ప్రజెంట్ మీరు నన్ను సపోర్ట్ చేయండి, please like share subscribe Nani life reels. మీరు బాగా వ్యూ వ్యూస్ వస్తేనే నాకు తీయాలని చూడాలని ఇంకా చెయ్యాలని ఉంటుంది. మీరు వ్యూస్ రావట్లేదు, అందుకే వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి అన్నమాట. మీరు నన్ను బాగా చూసి నన్ను ఎంకరేజ్ చేస్తే నేను మంచి మంచి వీడియోస్ అన్నీ తీసి పోస్ట్ చేస్తుంటాను అనమాట. అందుకే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కోల్కతాలో మొత్తం అంతా అన్నీ చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనం కోల్కతాలో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఈరోజు సండే జూకి వచ్చాం, అందువల్ల ఈ జూ వీడియో మొత్తం అంతా పెడతాం చూడండి. ఎలిఫెంట్ అంతా ఎలా తింటుందో అది అందులో. ఇంకా లాస్ట్ అనమాట, ఎలిఫెంట్ వచ్చేసి లాస్ట్లో ఉంది. లాస్ట్ దీంతో అయితే మనం మనకి ఈ వీడియోని ఎండ్ చేద్దాం అనమాట. మీరు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్, గంట సింబల్ ఉంటుంది, కొట్టండి, లాగి పెట్టి కొట్టండి. నా వీడియోస్ ఏ పోస్ట్ చేసినా వెంటనే మీకు అయితే వచ్చేస్తాయి అనమాట. సీ you guys, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, enjoy పండుగ. నెక్స్ట్ క్రిస్మస్ వస్తుంది, డిసెంబర్ థర్టీ ఫస్ట్ వస్తుంది, నెక్స్ట్ పొంగల్ వస్తుంది. See you guys, please like share subscribe Nani life reels. ఓడియమ్మ బంటే, ఓడియమ్మ బంటే, బస్సు కొడేస్తుంది రో, తెగ బస్సు కొడేస్తుంది రో. ఓడియమ్మ బంటే బంటే బస్సు కొడేస్తుంది రోయ్, పాము బస్సు కొడేస్తుంది.